Bhuvanagiri parliament incharge మరియు మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆదేశాల మేరకు నాంపల్లి మండలంలోని తుమ్మలపల్లి, రేవెల్లి, మెల్లవాయి, పులికుంట్ల గ్రామాల్లో గడప గడపకు కాంగ్రెస్ పార్టీ ప్రచార కార్యక్రమంలో పాల్గొన్న మునుగోడు నియోజకవర్గం కోఆర్డినేటర్ భట్టు జగన్ యాదవ్ మాట్లాడుతూ ప్రతి కార్యకర్తకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందన్నారు.
జై గుర్తుకే జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. గుర్తు గుర్తుంచుకో, చెయ్యి గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, చెయ్యి గుర్తుంచుకో. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
కాంగ్రెస్ జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, టైగర్ కోమటిరెడ్డి రాజగోపాల్ నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. జై గుర్తుకే, జై గుర్తుకే. రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం, రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం, కిరణ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై గుర్తుకే, జై గుర్తుకే, జై గుర్తుకే, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.
ఐక్యత, ఐక్యత, జై గుర్తుకే, జై గుర్తుకే, ఐక్యత.